నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy Bharat, rich Bharat. Good time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా రాణి అండ్ హోల్ ఫ్యామిలీ ఆల్సో. చెప్పండి సూపర్ కోటి రమాదేవి గారు, ఏంటి ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. హస్త సాముద్రికం సిరీస్ చేస్తూ ఉన్నాం కదా.
వెరీ గుడ్. హస్తమా అద్భుత రహస్యమా?
అవును, హస్తము అద్భుత రహస్యము, చాలా రహస్యాలు తెలుసుకుంటూ ఉన్నాము.
వావ్, చాలా బాగా చాలా మంది కామెంట్ చేస్తున్నారు, వావ్ వావ్ అంటున్నారు.
అవును అవును
అమ్మ బాబోయ్, మామూలుగా లక్షల్లోకి వెళ్ళిపోతున్నారు అందరూ.
అవునవును. అయితే జీవిత రేఖ చాలా మంది చిన్న వయసులోనే అర్ధాయుషుతో చనిపోతూ ఉంటారు. కొంతమంది మంచిగా 100 years ఉంటూ ఉంటారు. ఆ రేఖ ఎలా ఉంటుంది బాబా, ఎలా తెలుసుకోవాలి?
తప్పకుండా తప్పకుండా. మన జీవితంలో జీవిత రేఖ చాలా ఇంపార్టెంట్.
జీవిత రేఖ,
దాన్ని ఇంగ్లీష్లో లైఫ్ లైన్ అంటారు.
Life line. Okay.
So ఈ లైఫ్ లైన్ సరిగ్గా ఉందనుకోండి, వాళ్ళు తప్పనిసరిగా ఎన్ని జబ్బులు వచ్చినా ఏం చేసినా 100 సంవత్సరాలు, ఈ కాలంలో 80-90 సంవత్సరాలు బతకడం చాలా కష్టం ఈ కలికాలంలో.
అవును,
అది కరోనా కాలం అయిపోయింది కదా మళ్ళీ
అది పూర్తి ఆరోగ్యంగా బ్రతకడం ఇంకా కష్టం.
చాలా. సో అందుకని లైఫ్ లైన్ అనేది ఒకసారి మీరు ఈ హస్తం తీసుకుంటే అందరూ అనుకుంటారు ఏమంటే మగవాళ్ళందరికీ కుడి చేతు, ఆడవాళ్ళందరికీ
లెఫ్ట్ హ్యాండ్ అనుకుంటాము.
అనుకుంటారుగా, కానీ అది పప్పులో కాలేసినట్టే. ఈ రెండు నీ చేతులేగా,
అవును అవును, రెండు మన చేతులేగా.
ఈ రెండు నీ చేతులే కాబట్టి ఇది పూర్వజన్మది, ఇప్పుడు ఈ జన్మది. అంటే మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఇది పూర్వజన్మది, ఇది ఈ జన్మది.
ఓకే
ఒకటి మైండ్, ఒకటి సబ్ కాన్షియస్ మైండ్.
ఓకే.
ఈ రెండు నీయే, రెండిట్లో చూసుకోవాలి. అయితే ఇక్కడ నోట్ చేయాల్సుకున్నది ఏంటంటే, ఒక దాంట్లో చూసి అయ్యో నా జీవిత రేఖ కటైంది అంతే, అమ్మ గురువుగారు చెప్పారు అని బాధపడకు. ఫస్ట్ రెండు చేతులలో చూసుకో, ఒక్క జీవిత రేఖను చూసుకోక, మళ్ళీ హృదయ రేఖ, మళ్ళీ శిరోరేఖ, జీవిత రేఖ, ఈ మూడు రేఖలు చూసుకో మళ్ళీ. అలా చూసుకున్న తర్వాత అన్నీ బాగుంటేనే అది. ఎందుకంటే ఒక్క వీడియో చూసి ఒక్క లైన్ చూసుకొని పరిశాన్ కాకండి ఫస్ట్,
హస్త సాముద్రికం సీరియస్ అన్నీ ఉన్నాయి, అన్ని వీడియోస్ ఉన్నాయి.
అందుకోసమే. కానీ ప్రమాదం ఇప్పుడు జరుగుతుందని చెప్తుంది, అది ఖచ్చితంగా చెప్తుంది. సో అలానే కొందరు చిన్న వయసులోనే ఒక 15-20 సంవత్సరాల లోపే చనిపోతుంటారు. వాళ్ళని అల్పాయులు అంటారు. అలా ఎందుకు చనిపోతారు, అది చనిపోవడానికి కారణం ఏమిటి అనేది మనం లైఫ్ లైన్ వేసాను. ఈ లైఫ్ లైన్ ఎలా ఉంటుందంటే, ఈ చూపుడు వేలు కింద, ఈ బొటన వేలుకు మధ్య, ఇక్కడ ఈ గురుస్థానానికి చంద్రస్థానానికి కుజస్థానానికి మధ్యలో ఇలా వస్తుంది, ఇలా చంద్రవంకలాగా ఉంటుంది. దీన్నే జీవిత రేఖ అంటారు. దీన్ని వేసాను చూడండి, ఇది జీవిత రేఖ మంచిగా ఇలా ఉంటుంది.
ఈ జీవిత రేఖ నేను 7 7 భాగాలుగా విభజించాను. 7 సంవత్సరాలు, 14 సంవత్సరాలు, 21, 28, 35, 42, 49, 56, 63, 70, 77, 84, 91, 98, ఇంకా 100 అనుకోండి. ఇది జీవిత రేఖ. ఎవరైనా చనిపోయారు, ఎవరికైనా గండము, యాక్సిడెంట్ జరిగింది అని అనుకోండి. చిన్నగా చూసుకుందాం. 35 సంవత్సరాల్లో ఏదైనా జరిగింది, యాక్సిడెంట్ జరిగింది లేదా మరణించుండు అని అంటే నాకు తెలిసి ఈ జీవిత రేఖ ఇలా వచ్చేసి ఇలా కట్ అయిపోయి ఒకవేళ ఇక్కడ దాకే వచ్చేసి ఆగిపోయినా ఇదంతా లేదంటే ఖచ్చితంగా ఆయనకి జీవిత రేఖ లేకపోవడం వల్లనే ఆ మరణం జరిగింది. లేదు బతికాడు, యాక్సిడెంట్ జరిగింది, కాలో చేతో ఇరిగిండు, మళ్ళీ ఇక్కడ కనెక్ట్ అయింది, ఇనుచలు మొదలైంది, వికలాంగుడుగానే ఏదో జీవిస్తున్నాడు. ఇదిగో ఈ మధ్యలో గ్యాప్ వచ్చిందిగా. అలానే కొన్ని ప్రమాదాలు జరిగినా మళ్ళీ బతుకు బట్టే కడతాడు. ఎందుకంటే మీకు చంద్రబాబు నాయుడు గారిది చూస్తే ఆయనకు 2003లోనే అక్టోబర్ 1వ తారీఖు రోజు అలిపిరి దగ్గర పెద్ద ప్రమాదం జరిగింది. ఆయన బ్రతికి బట్టగట్టాడు. మళ్ళీ ఒకసారి నాలుగోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యాడా లేదా? అలా ఆయన వయసును బట్టి ఆయన బట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. సో ఈ యొక్క వాళ్ళు రక్షించబడ్డారు అని అంటే ఈ జీవిత రేఖతో మళ్ళీ ఇంకొక సహాయ రేఖ ఉంటుంది. ఇది హెల్ప్ చేస్తుంది, యాక్సిడెంట్లు అయినా ఏమైనా ఇది హెల్ప్ చేస్తుంది. అది గమనించాలి మీరు, ఓకేనా? అంటే ఒక్కొక్కసారి ఈ జీవిత రేఖ పైన ఇలా ద్వీపంలాగా ఇలా ఉంటే కూడా మనకు అనారోగ్యం వస్తుంది. అట్లా ఏ సంవత్సరంలో ఏం జరుగుతుందో, ఏ సంవత్సరంలో ఏం జరుగుతుందో అనేది ఈ జీవిత రేఖ చెప్తుంది. మీ ఆరోగ్యం కోసం చెప్తుంది. మీ జీవితంలో ఎలాంటి ఒడిదొడుకులు వస్తాయి, యాక్సిడెంట్లు అవుతాయి, రోగాలు వస్తాయి, అకాల మరణాలు వస్తాయి అనేది ఏ వయసులో వస్తుంది? 7 సంవత్సరాల, 14 సంవత్సరాల, 21 సంవత్సరమా, 28, 35, 42, ఇలాంటి అన్నీ ఏ వయసులో ఏం జరుగుతుంది అనేది మీ జీవిత రేఖ స్పష్టంగా చెప్తుంది. సో అందుకోసమే మీరేం బాధపడకండి. మీకు సహాయ రేఖ ఉందా లేదా చూసుకోండి, అర్థమైందా? మరియు ఈ ఒక్క హస్తంలోనే చూసుకోవద్దు. కొందరికి ఈ లైఫ్ లైన్ ఇక్కడికి వచ్చి ఆగిపోద్ది, అయ్యో బాధపడిపోతారు. కానీ లెఫ్ట్ లైన్లో కూడా చూసుకో, మళ్ళీ లైఫ్ లైన్ ఉందా లేదా. సో ఇక్కడ ఉందంటే నువ్వు కొంచెం సేఫ్ జోన్లో ఉన్నట్టు. రెండు వైపులా ఇక్కడ కటింగ్ ఉంది, అక్కడ కటింగ్ ఉంది, కొంచెం ప్రమాదమే. మళ్ళీ ఒక్కొక్కసారి ఈ జీవిత రేఖ కోసము ఏం జరుగుతుందంటే, ఏవైనా రేఖలు ఇలా ప్రమాదంగా ఏవైనా రేఖలు కావచ్చు, ఇక్కడ నుంచి చేతిలో నుంచి ఇలా దూసుకొస్తాయి, జీవిత రేఖ మీద కట్ చేస్తాయి. అప్పుడు అనారోగ్యం పాలవుతుంది, యాక్సిడెంట్ పాలవుతుంది, అవి కూడా జరుగుతుంటాయి. ఇలా చంద్రస్థానం నుంచి రావచ్చు, బుధస్థానం నుంచి రావచ్చు, పైనుంచి రావచ్చు, ఇలా కటింగ్స్ జరగచ్చు. అవన్నీ చూసుకోవాలి. జీవిత రేఖను ఏ విధంగా అయితే కటింగ్ చేస్తుంటారో అప్పుడు నీకు ఇదిగో ఇక్కడ 28 సంవత్సరాలు, ఇక్కడ 35, ఇక్కడ 50 సంవత్సరాలు, ఆ వయసులో ఆ టైంలో నీకు ప్రమాదాలు పొంచి ఉన్నాయని చెప్తున్నాయి. లేదు కొన్ని బయట నుంచి కాదు, కొన్ని లోపల నుంచే వస్తాయి. ఇదిగో ఈ లోప అంటే శుక్రస్థానం నుంచి బయటకు వెళ్ళిపోతాయి, ఇలా వాటి ఫలితాలు వేరుగా ఉంటాయి. సో అట్లా మీకు ఆ జీవిత రేఖలో ఏమేమి ఉన్నాయి, ఏం జరుగుతున్నాయి అనేది మీరు స్పష్టంగా మీ చేతిని ఉదయం 7 గంటలకు సూర్యోదయం మధ్యలో చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఆ సపోర్టింగ్ లైన్ ఉందా లేదా అది చూసుకోండి. లేదు మాకు రెండు చేతులలో కటింగ్ ఉంది అంటే మహామృత్యుంజయ మంత్రాన్ని చక్కగా చాటింగ్ చేస్తూ ఉండండి 109 సార్లు. మీకు ఆ మహాదేవుడు మహామృత్యుంజయ మంత్రం ద్వారా దీర్ఘాయుష్ని ఇస్తాడనడంలో సందేహం లేదు. హ్యాపీ భారత్, హ్యాపీ వరల్డ్, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, విజయ భవ, అఖండ విజయ ప్రాప్తిరస్తు.
బాబా, న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు న్యూమరాలజీ క్లాసెస్ వచ్చేసి 1వ తారీఖు నుంచి 9వ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. 10 అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు 10 అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు. దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
ఓకే.
400 మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు 19వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ palmistry క్లాసెస్ వచ్చేసి మనకు 10వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక 3 నెలలకు కనీసం 2 నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదైతే ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు జరుగుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఏదైతే స్కూల్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు.